వాటికి సంబంధించి ఏంటంటే అది గవర్నమెంట్ యాక్చువల్ గవర్నమెంట్ మినిమం పదివేల రూపాయలు వేతనం దాటితేనే అది ఉంటుంది. అది కూడా మన అంగన్వాడీ కోసం అయితే దాన్ని సంక్షేమ అమలు చేస్తామని చెప్పారు. నాలుగు వేల రూపాయల వేతనానికి అమలు ఎలాగ ఆపేస్తారంటే అది ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం అది మీరు పరిష్కారం చేయాలి.
అది కూడా ఆపేస్తారు, ఉపాధి కూడా ఆపేస్తున్నారు.
మీరు ఇప్పుడు నాలుగు వేల రూపాయలకి అమ్మ కూడా ఆపండి. సంక్షేమ పథకాలు అనేవి జీతం మినిమం సిఎఫ్ఎంఎస్ ద్వారా కాదు, పదివేల రూపాయల వేతనం కూడా దా దా దాటి ఇవ్వడం లేదు,
మళ్ళీ రెండోది కూడా మూడు నెలలు అయితే మూడు నెలల వరకు ఇవ్వట్లేదు.
చేయూత ఇవ్వడం లేదు, ఆసరా
సంవత్సరానికి మూడు నెలలు
సంక్షేమ
ఇవ్వడం లేదు.
పెండింగ్ ఉండిపోతాయి.
పథకాలు ఏవి ఇవ్వడం లేదు, అవి వర్తింపు చేసేసారు.
అయ్యి రెండు నెలలు మూడు నెలల జీతం అనేది సంవత్సరానికి పెండింగ్ ఉండిపోతున్నాయి అంటే.
మరి అవి కూడా రావట్లేదు మేడం.
ఎక్కడ ఏమవుతుందో ఏటవుతుందో మరి తెలియట్లేదు.
అదే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కమ్యూనిటీ హెల్త్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పి సీతంపేట ఐటీడీఏ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కమ్యూనిటీ హెల్త్ వర్కర్ల పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ ఉంది, చిన్న చూపు చూస్తూ ఉంది. కేవలం నాలుగు వేల రూపాయల వేతనం మాత్రమే ఇస్తుంది. నాలుగు వేల రూపాయల వేతనంతో వారి కుటుంబం ఏ విధంగా పోషించుకోగలరని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాము. అలాగే నాలుగు వేల రూపాయల వేతనం ఇచ్చి వీళ్ళకి అమ్మఒడి, చేయూత, ఆసరా వంటి సంక్షేమ పథకాలు కూడా కోత విధించడం చాలా దుర్మార్గము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా, వీళ్ళని ఆశాలుగా గుర్తించాలి, పదివేల రూపాయల వేతనం ఇవ్వాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి, గ్రూప్ ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలి, సంక్షేమ అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేకుంటే మాత్రం భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. నా పేరు సిహెచ్ అమ్మన్నాయుడు, సిఐటియు శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు.